బాగున్నావా? బాగున్నావా? బాగున్నానా? బాగున్నావా? ఏం మామ అట్లా అయిపోయింది? బాగున్నా. బాగున్నావా? బాగున్నా. బాగున్నా స్వామి. బాగున్నా. నమస్తే. బాగున్నానా? పాపమ్మ నమస్తే. బాగున్నావా? బాగున్నానా? బాగున్నానా స్వామి? బాగున్నావా?
ఉండు ఉండు, నువ్వు ఉంటే చాలే.
బైక్లేనా?
బైక్.
బాగున్నానా?
నరసింహ.
బాగున్నావా? నమస్తే. నువ్వేం మాలేదా దరీరా? బాగున్నా సర్పంచ్?
ఇంకా చెప్పాలంటే బైక్లో
బాగున్నా. బాగున్నా. నమస్తే నాయన. నమస్తే స్వామి. బాగున్నావా నాయన? ఏ నాయన గోపాలన్నా? ఏ సురేష్?
సైడ్ సైడ్
నమస్తే అన్న. అర్థం బుల్లెట్ బాగున్నా. Thank you స్వామి. ఆడికే వస్తాలే, ఆడికే వస్తాలే. నమస్తే నాయన. బాగున్నావా? బాగున్నా. నమస్తే అన్న. బాగున్నా. నచ్చే వెనకలు చేతి వెనకలు. బాగున్నా. బాగున్నా నాయన.
నిలబడి నిలబడి.
నమస్తే నాయన. ఇది ఏంది వద్దులే, అదైతే బుల్లెట్ అయితే పోతాలే. బాగున్నా గంగాధరం?
దీన్ని ఎక్కుతారన్నా బుల్లెట్?
అది ముందర ఉందంటలే.
ముందర ముందర పెట్టండి బండి.
వదిలే, ఆ కట్టె తీసేసే చాలు కదా.
చిన్న చిన్న చిన్నగా.
ఆ తాడు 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 జాగ్రత్త, ఇది మళ్ళీ అడ్డం పడేది.
కాలు తగులుకుంటుందేమో అని.
అదే తగులుతుంది కాళ్ళకి మళ్ళీ.
కేతిరెడ్డి గారి నాయకత్వం, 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 కేతిరెడ్డి గారి నాయకత్వం.
అప్పుడు మీ తూర్పు చెరువుకి ఏడ వీకినేది?
వాళ్ళు ముందరికి పోవాలి, రోడ్డు దాటాలి, పుల్లపల్లి రోడ్డు దాటాలి. వాళ్ళు అడ్డం వేస్తే మనకి ఇట్లా వస్తుంది.
గడప గడప నడిచొచ్చే బడుగు కడుపులను నింపే ముద్ద నువ్వే, బడి గంట వింటూ పరిగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే, కంటి నీరు తుడిచే మా అమ్మ ఒడి నువ్వే. మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
దీనికి తొంభై రెండు లక్షలు ఏమో శాంక్షన్ చేసినా ఇంతవరకు ఏంది లేదు. ఆడకేం చేసినారు?
ఆని మోహం వాడు ఎప్పుడు చేస్తాడు? ఒకరు దిగి ర్యాలీ ఇది ఎంత తిమ్మని చెప్పు. పోయిన సంవత్సరం ఏం నింపినారు?
ఈ సంవత్సరం ఒకటి నింపినారు వాళ్ళు, మళ్ళీ బంద్ చేశారు.
వచ్చినాయా?
అదే కాదు, ఏడవాకపల్లి కుంట ఒకటి నింపుకున్నారు అంతే వాళ్ళు.
ఏది?
ఏడవాకపల్లి కుంట ఉంది చిన్నది, అది నింపుకున్నారు.
నర్సింపల్లిది కూడా రాలేదా?
నాట్యంపల్లి కూడా రాలేదు.
నర్సింపల్లి కమ్మోళ్ళు ఏం ఊరుకుండేవాళ్ళు కాదే. నర్సింపల్లి కమ్మోళ్ళు ఏదో పెట్టింది రే ప్రెజరు.
లేకపోతే టీడీపీ ప్రయత్నం చేసి కానీ ఎందుకో రాలేదు.
మీ తూము అయిపోయిందా? దాటేసినావా?
రాలే పోలే.
ఇంకానా?
దీని అవతల మనం ముగేస్తే మనకు వస్తాయి నీళ్ళు దాటిన తర్వాత.
ఇదే ఊరు రోడ్డు?
ఇక్కడికి పుల్లపల్లి, పుల్లపల్లి బిడదరి పుల్లపల్లి పోయి ఈడ పుల్లపల్లి పుల్లపల్లికి బిడదరికి మధ్య నీళ్ళు పోతాయి. ఈ అడ్డం వేస్తే తీసేస్తే మనకు పోతాయి. మళ్ళీ దీన్ని ముగేయాల మళ్ళీ
ఓ ఈడ అడ్డమేలా? లాస్ట్ టైం ఎట్లా చేసినా మనము?
లాస్ట్ టైం ముగేసాం ఇదంతా ఇట్లా ముగేసింటే ఇట్లా పోతాయి నీళ్ళు.
ఎవరు ఇంజనీరా? ఏ దానికి? దీనికేనా? ఎట్రా ఏం పేరుమా?
ఎన్ఆర్ఐ సార్.
చెన్నారెడ్డా? అదంతా ఒకసారి తీసేపిచ్చేసింటే సరిపోయేది కదా చెట్లు.
సార్ అదేం లేదు సార్, ఎన్ఆర్ఈజీఎస్ కింద లాస్ట్ ఇయర్ చేసినారు. ఆడిట్ ఈ నెల అయిపోతుంది సార్, ఈ ఇయర్కి చేపిస్తాం సార్.
ఎక్కడ ఇంకా కంప చెట్లు అన్నీ అట్లే ఉన్నాయి.
లేదు సార్, అదొకటే problem sir. Last year execution చేసినారు ఎన్ఆర్ఈజీఎస్ కింద, ఆడిట్ ఇన్ మంత్ అయిపోతుంది.
మొత్తం అన్ని చీకు చెట్లే ఉన్నాయి చూడు కాలువ అంతా.
లేదు సార్, అదే అదే ప్రాబ్లం అయితే అదే సార్, ఎన్ఆర్ఈజీఎస్
ఎప్పటికి వస్తాయి నీళ్ళు ఇక్కడికి?
సార్. యాక్చువల్గా ఇప్పుడు ప్రజెంట్ ఫార్టీ కేఎం దగ్గర ఉన్నాయి సార్. ఫోర్ ఫిఫ్టీ క్యూసెక్స్ వదిలినారు సార్ మనకు ఇంకొక.
జాడ సరిపోతే ఫోర్ ఫిఫ్టీ ప్రెషర్ వస్తుంది
అదే సార్, అది యాక్చువల్గా ఫోర్ పాయింట్ ఎయిట్ కేఎం దగ్గర కట్ అయింది సార్, బ్రీచ్ అయింది. అది వాళ్ళు కూడా కట్టినారు సార్. నిన్నటి నుంచి ఫోర్ ఫిఫ్టీ క్యూసెక్స్ పెట్టినారు సార్. ఫార్టీ కేఎం దగ్గర ప్రజెంట్ ఉన్నాయి. మనకు ఒక ఎయిట్ డేస్ నైన్ డేస్
రావడానికి. సరే చూడండి, మొత్తం అన్ని టైలెండ్లు అన్ని చెరువులు నింపాలా చూసుకోండి. రెండు సంవత్సరాలు నింపలే అసలు, నింపలే కాదు నీళ్ళే రాలే. అగ్రహారానికి రాలే, తాడుబరి తూర్పుకి రాలే, పడమ రాలే, పులానాపల్లికి రాలే.
చేస్తాం.
ఏమా బాగున్నావమ్మా?
బాగున్నాను సార్.
ఏం వేసినావు పంట?
సార్ మాకు దావ మసాలా వేసు సార్, దావ చేసి సార్ అదంతా మేము ఎట్ట సార్?
దావగా నీళ్ళు లేకుండా చచ్చిపోతున్నాయి.
నీళ్ళు దావ సార్ సార్ మేము ఎట్లా అక్కడ దాని చెప్తున్నా సార్.
ఏం పంట పెట్టినావు? దానిమ్మ పెట్టినావా? ఎన్ని ఎకరాలు పెట్టినావు?
ఏదో ఒక ఎకరన్నర పెట్టినాం సార్.
ఎకరన్నర పెట్టినావా? నీళ్ళు ఉన్నాయి బానే?
రకంగా ఉన్నాయి, నీళ్ళేం తగ్గలేదు సార్.
నీళ్ళు ఏం లేదు సార్, నీళ్ళు
దావ చేసి సార్ మేము
చాలు సార్ సార్
చూశానులే,
సార్.
లేకుండా ఎటువంటి
ముందు నీళ్ళు చూద్దామని చెప్పి వచ్చినాం. నీళ్ళు ఎట్లా వస్తున్నాయి ఏందని.
నీళ్ళు తక్కువే సార్, నీళ్ళు దావ మసం చేసి సార్.
దావ అసలుకి ఏదైనా వేసుకోవాలంటే మస్తు ఇబ్బంది అవుతుంది సార్.
మేము ఏదన్నా వేసుకోవాలన్నా మాకు కూలీలు రారు సార్. మాకు ఎవరన్నా వచ్చే కూలీలు ఆడవాళ్ళు రారు, ఒక్కరు రారు సార్ మాకు.
ఆటోలకి రామంటే రారు
ఇదంతా మీదేనా? ఎన్ని ఎకరాలు ఉంది మొత్తము?
మాకెంత ఎకరాలు రెండు ఎకరాలు ఉంది సార్.
మొత్తం దాని మీదనే పెట్టావా? ఉంది ఉంది అంతా దాని మీదే పెట్టినారా?
సార్
మేమైతే బెండ పెట్టాం సార్.
బెండ పెట్టినావా? బాగానే ఉందా?
ఏం లేదు సార్, రేటు
ఏం సార్ ఏంది లేదు
అరే
ముందంతా ఉంది, ఇప్పుడు పెట్టినామా ఇంకా కట్టుకు పడుతున్నాయి.
సార్ ఏంది.
ఈ రోజు పది రూపాయలు పడుతుంది.
కేజీ పదా? మామూలుగా అయితే ఎంత ఉంటుంది?
మామూలు అయితే నలభై ముప్పై పోయినాయి ఇప్పుడు పది రూపాయలు.
రోజు మార్చి రోజు రాలా కూలోళ్ళు?
ఆ,
కూళ్ళు ఎంత తీసుకుంటున్నారు?
రెండు వందల యాభై.
రెండు వందల యాభై. ఎన్ని కేజీలు అవుతున్నాయి?
ఎన్ని అవుతున్నాయి సార్? డెబ్బై కేజీలు అవుతుంది.
ఏం పెద్దమ్మా బాగున్నావా? ఎట్లుంది ఆరోగ్యము? బాగుందా? మీదేనా తోట? బెండ మీదేనా? రేటు పడిపోయిందా?
సార్.
ఏడ ఏడపోయి బత్తల బల్ల ఇస్తున్నారా? ఆడికే వస్తున్నారా బ్రోకర్లంతా?
లేదు లేదు, రిలయన్స్కి వెళ్తాను. రిలయన్స్కి.
రిలయన్సా?
రిలయన్స్ అన్న, రిలయన్స్ బత్తలపల్లి
రిలయన్స్ ఏడుంది? అంటే వాళ్ళకి సంబంధించిన వాడు ఉన్నాడా? వాడు పది రూపాయలు ఇస్తున్నారా? రోజుకి ఎన్ని కేజీలు అవుతున్నాయి?
దినమారు దినం సార్ యాభై కేజీలు, యాభై అరవై ఈరోజు తగ్గినాయి.
దినం మార్చి దినం యాభై కేజీలు అవుతాయి. కూళ్ళు ఎంతమంది కాబడుతుంది?
ముగ్గురు
ముగ్గురు అంటే అది ఏడు వందల యాభై అయితే అది కూళ్ళకు.
అంటే ఏం రాలేదు సార్. ఇంకా ఈ టయానికి పదకొండుకి లోపల పోవాల్సిందే ఇంకా. మళ్ళీ వేస్తే
ఏడు వందల యాభై అయితే అది యాభై కేజీలు పది రూపాయలతో అంటే ఐదు వందలే. ఇంకా చేతి మీదనే పడుతుందా?
అంతే మళ్ళీ ఏం చేద్దాం మళ్ళా?
ఏం లేదా?
ఏం లేదు తోట ఏం లేదు చిక్కలే.
మీది
మా దానిమ్మ సార్.
ఎంత ఖర్చు వచ్చింది?
నాలుగు లక్షలు వచ్చింది సార్ ఈసారి. నాలుగు లక్షలు
నాలుగు లక్షలు ఖర్చు వచ్చింది. రేటు బాగానే ఉందనుకుంటా కదా దానిమ్మ.
సార్. అయిపోయింది సార్ మనది అప్పుడే.
అయిపోయిందా? ఎన్ని టన్నులైనాయి?
పట్టణంలో సార్.
ఎంత తమ్మినావు?
తొంభై ఐదు వేలతో సార్ అది.
ఇప్పుడేనా బెండ? ఇంతకుముందు కూడా వేసింటివే?
లేదు లేదు సార్, ఇప్పుడే వేసిండేది ఈసారి సార్.
ఈసారేనా? ఇంతకుముందు ఏమేస్తా అంటివి?
టమేటా ఎట్లంటే అట్లా పెట్టుకుంటారు.
మడాడుంది.
మళ్ళీ లే టమేటా అట్లా పెట్టుకుంటా అంటే సార్.
అయిపోయింది సార్.
ఎన్ని బోర్లు వేసినావు?
ఇదో సార్ నలుగురు కలిసి ఒక
నలుగురు కలిసి ఒక బోరు. ఎన్ని ఇంచులు పన్నాయి?
అప్పుడు పెద్దలు వేసిండేది రెండున్నర అట్లా పడింది.
ఇప్పుడు ఎంత? రెండు రెండున్నర వస్తున్నాయా నీళ్ళు? ఎన్నాళ్ళైంది కాలువ నీళ్ళు చూడక?
ఇంతవరకు సార్ ఉన్నప్పుడు స్వల్ప వచ్చినాయి సార్, ఇంకా అంతే, ఇంకా ఉంచింది రాలేదు సార్ నీళ్ళు.
నీరుడు రా, నీరుడు వచ్చినాయి, నీరుడు వచ్చినాయి కదా.
ఇప్పుడు రాలేదా ఈ రెండేళ్ళుగా?
ఆ, నీళ్ళు దావ మరసంగా చెప్పి సార్ మాకు.
దానికే నీళ్ళు ఒకటి దావ చేస్తాము, నీళ్ళకు నీళ్ళ కోసమే వచ్చినదంతా.
బాగు చేసిన
మీ ఊరోళ్ళ అంతా? ఎంచెల్లపల్లి మాలెమంత వాళ్ళ?
మాలింగం సార్.
గంగప్ప పెన్లాము కొడుకు మన గంగప్ప ఢిల్లీ గంగప్ప.
అవునా? పోసిన పెద్దమ్మా, నీళ్ళ కోసమే వచ్చినాము, నీళ్ళు రాలేదు కదా, కొద్దిగా ఇది చేసి చేస్తాము సరేనా?
సరే సార్.
ఏం పా ఇట్లా అడ్డంగా వచ్చినావా?
నేను మాట్లాడతాను వదిలే. ఏమా ఎవరిది తోట? నీదేనా స్వామి? ఏం పేరు?
బాలు సార్. ఫకీరప్ప బామర్దినే. ఫకీరప్ప చెల్లి, ఫకీరప్ప చెల్లెళ్ళే చేస్తాను.
మా పక్కిర బాగుమడుదా? ఆయమ్మా
మా భార్య సార్ మాటలు రా ముగాం ముగాం సార్.
మాటలు రావా? ఎన్ని ఎకరాలు వేసినావు టమోటా?
మూడు నాలుగు ఎకరాలు వేసిన సార్.
బాగానే ఉంది కదా ఇప్పుడు రేటు.
ఈ పొద్దు ఫుల్ డౌన్ అయింది, అరవై డెబ్బై సార్.
ఈరోజు అరవై డెబ్బయా? అంత డౌన్. నిన్న నిన్న బాగుంది అన్నారే నిన్న.
అంతా డౌన్ అయిపోయింది. నిన్న రెండు వందలు మూడు వందలు పోయింది సార్. మూడు వందలు పోయింది. యాభై ఒకటి చిన్న లాట్లో ఫస్ట్ కట్టింగ్లు.